హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము కందికాయల పులుసు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా బాగుంటుందన్నమాట ఈ కందికాయల పులుసు. అన్నం లేక కానీ, చపాతీ లేక కానీ, పూరి లేక కానీ, ఎందులోకైనా చాలా బాగుంటుంది. రాగి సంగటి లేక కూడా. మరి ఎలా చేయాలో చూసేద్దాము. దీనికోసం అయితే ఒక ఆనియన్ అయితే తీసుకోవాలి. 2 టొమాటోలు ఇలా కట్ చేసి అయితే తీసుకున్నాను. ఒక పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసి అయితే తీసుకోవాలి. ఇలా గింజలు అయితే ఒలుచుకొని అయితే పెట్టుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి, హెల్దీ కూడా ఇవి బాగా. ఇప్పుడైతే కడాయి పెట్టుకునేసి ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక 3 స్పూన్లు అలా అయితే వేసేసుకుందాము. నేనైతే ఇక్కడ ఆవాలు, జీలకర్ర అవన్నీ వేయకోకుండా వడియం అనేసి వడియం చేసుకుంటామన్నమాట. ఇలా ఆనియను, వెల్లుల్లి, ఇంకా శనగబేళ్ళు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు అన్నీ అందులోనే ఉంటాయన్నమాట. కాబట్టి నేను అదైతే యూజ్ చేస్తున్నాను. మీరైతే తిరువాత గింజలు అయితే యూజ్ చేసుకోండి. ఇది వేయడం వలన అల్లం పేస్ట్ వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇప్పుడైతే మనము ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసేసుకునేసి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మరీ ఎక్కువ వేగన అవసరం లేదు ఆనియన్స్. ఒక ఒట్టిమిరపకాయ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇలా కట్ చేసి పెట్టుకున్న టొమాటోలు అయితే వేసేస్తున్నాను. టొమాటోలు అయితే మగ్గేంత వరకు బాగా మగ్గనివ్వాలి. అలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గేంత వరకు అయితే ఉంచుకోవాలి. కొద్దిగా కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాము. మీరు ఫస్ట్లో అయినా వేసుకోండి కరివేపాకు. ఇప్పుడు మగ్గిన తర్వాత ఒక ఉప్పు వేయాలి. అలాగే పసుపు కూడా తగినంత, కారం అయితే మీకు కారానికి తగ్గట్టుగా అయితే వేసేసుకోండి. ధనియాల పొడి కూడా వేస్తున్నాను ఒక స్పూను. కొద్దిగా గరం మసాలా కూడా వేసాను అనమాట. అలాగే కొబ్బరి పొడి కూడా ఒక స్పూన్ పైన అయితే వేసాను. ఎక్కువ గుజ్జుగా రావడం కోసం అయితే కొబ్బరి పొడి అయితే యూజ్ చేస్తున్నాను. అలాగే వేరుశనగల పొడి కూడా వేయాలన్నమాట. అవి వేయించుకునేసి అయితే పప్పులు మిక్సీకి అయితే వేస్తున్నాను. కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మసాలాలన్నీ వేసాం కదా, అవి కొద్దిగా ఉడికితే బాగుంటుంది కదా, అందుకనేసి కొద్దిగా అయితే వాటర్ వేసేసుకుందాము. ఇలా వాటర్ వేసిన తర్వాత అలా మూత పెట్టేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉంచుకుందాము. ఇప్పుడు మనం గింజలు ఒలిచి పెట్టుకున్నాం కదా కడిగి, అవి అయితే వేసేసుకుందాము. అలా బాగా కలుపుకుందాము వేసేసుకునేసి.
కందికాయల కోసం అయితే చాలామంది ఎదురు చూస్తూ ఉంటారనమాట. అంత టేస్ట్ వస్తాయి ఈ పచ్చి కందికాయలు. తప్పకుండా మీరైతే తినేసేయండి, మీకు దొరికితే కనుక చేసుకోండి, ఇలా బాగుంటుంది. ఇప్పుడైతే పులుసుకు తగ్గట్టుగా అయితే వాటర్ వేసేసుకుందాము. అలా ఒక 7-8 నిమిషాలు అయితే పెట్టుకోవాలి. గింజలు ఉడికేంత వరకు అయితే పెట్టుకోవాలండి. టైం ఇంత అంత అని కాదు, బాగా మెత్తబడేంత వరకు అయితే పెట్టుకోవాలి. చింతపండు నీళ్ళు కూడా కొద్దిగా అయితే వేసేసుకుందాము, బాగా టేస్ట్ వస్తుంది. ఆ వేరుశనగల పప్పు వేయించుకున్నాం కదా, వేరుశనగలు అలా మిక్సీకి అయితే వేసేసుకొనేసి ఇలా చేసుకోవాలన్నమాట. మనకి నీళ్ళ నీళ్ళగా ఉండకోకుండా కొద్దిగా గుజ్జులాగా రావడానికి అలాగే కొద్దిగా జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు పెట్టాక ఇలా అయితే రెడీ అయిపోయిందనమాట. కంది గింజలు కూడా బాగా ఉడికిపోయాయి, చూడండి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఎందులోకైనా. మరి మీరు కూడా తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching.